ఈ తరంలో పౌలు ఎవరో, ఏలియా ఎవరో, మోషే ఎవరో, ఏ నాయకుని నాయకత్వంలో నడిస్తే నీకు నిత్య బహుమానము ఖాయంగా దొరుకుతుందో తెలుసుకోవాలి. I want to choose the proper leader, the right leader అని ఆశ ఉందా? ఉంటే చెబుతున్నాను, బోధకులందరి సాక్ష్యాలు పరీక్షించకండి. Never do that mistake. నీకంత జ్ఞానం లేదు. అందరినీ పరీక్షించాలి, అందరి బ్రతుకులు, వాళ్ళ సాక్ష్యాలు, వాళ్ళను గురించి అందరూ చేస్తున్నటువంటి ప్రచారాలు, కారుకూతలు, అన్ని ప్రచారాలన్నీ పరిశోధన చేయకండి. ఆఖరికి పోయి ఏట్లో పడతారు. ఎటెళ్ళాలో అర్థం కాని అయోమయం గందరగోళంలో పడిపోతారు. ఎవరు నాయకులు, ఎవరు ప్రవక్తో, ఎవరు అపొస్తలులు, ఎవరు దేవుని సాధనమో అది నీకు అర్థం కావాలంటే దేవుని కార్యం ఏమిటో ముందు నీవు గ్రహించాలి. దేవుడు భూమి మీద చేస్తానన్న కార్యం ఏంటి? లేఖనాల కాంతిలో ఇప్పుడు భూమి మీద జరుగుతూ ఉండవలసిన దేవుని కార్యమేమిటో ముందు గుర్తుపట్టు. బైబిల్లో వ్రాయబడిన ప్రకారం, దేవుడు బయలుపరిచిన ప్రకారం, తేటగా మన కళ్ళకు లేఖనాల్లో కనబడుతున్న ప్రకారం ఇప్పుడు భూమి మీద జరుగుతూ ఉండవలసిన కార్యక్రమం ఏమిటి చెప్పండి? అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. Correcting, reforming, restoring everything. ప్రతిదానిని సరిచేస్తూ ఉండేటటువంటి దైవ కార్యం ఒకటి ఇప్పుడు జరగాలి భూమి మీద. యేసు ప్రభు వారు సిలువ మీదికి వెళ్ళక ముందు ప్రార్థన చేశాడు, తండ్రి సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము అని ప్రార్థన చేసి సిలువ మీదికి ఎక్కాడు. పిలాతు జరిపిన విచారణలో యేసు చెప్పాడు, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుట కొరకే నేను పుట్టి తిని, ఇందుకొరకే ఈ లోకమునకు వచ్చి తిని, నేను సత్యమునై ఉన్నానన్నాడు. యోహాను 14:6లో సత్యమునయ్యున్న నేను ఒక సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను. ఆ సత్యములు అందరూ ప్రతిష్ఠ చేయబడాలి. ఇప్పుడు సమాజాన్ని పరిశీలించండి. నన్ను దేవుడు పంపాడు అని చెబుతున్న సేవకులలో సత్యమును స్థాపించడానికి, అసత్యమును పెకలించడానికి పోరాడుతున్న వాళ్ళు ఎవరో చూడండి. ఏ సేవకుని జీవితంలో యోహాను 17:17 నెరవేరుతున్నది? ఏ సేవకుని కార్యక్రమాలలో అపోస్తలుల కార్యాలు 3:21 నెరవేరుతున్నది. దిద్దుబాటు చెయ్యాలి, కుదురుబాటు చెయ్యాలి, అబద్ధములను పెకలించాలి, సత్యాన్ని స్థాపించాలి అనే భారము, మంట, ఆశ, ప్రయాస ఎక్కడ ఉందో చూడండి. దేవుడి కార్యం చేస్తానన్నాడు గనుక ఈ కార్యం ఎక్కడ జరుగుతున్నదో, ఎవరి ద్వారా జరుగుతున్నదో అతడి మనము వెంబడించాల్సిన నాయకుడని తెలిసిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు అనుకోవచ్చు అలాంటి నాయకుడు ఒకడు.